ఎయిట్ ఇంక్లైన్ కాలనీ ఆర్జీ టు కార్యాలయంలో అధికారులు మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు తొంభైవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆదివారం ఆర్జీ టు జనరల్ మేనేజర్ కార్యాలయ ఆవరణలో మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు తొంభైవ జయంతి సందర్భంగా కార్యక్రమానికి ఏరియా జనరల్ మేనేజర్ బండి వెంకటయ్య ముఖ్య అతిథిగా పాల్గొని ఉద్యోగులతో కలిసి దుద్దిల్ల శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు మార్చి రెండవ తేదీన ధన్వాడలో జన్మించి ప్రజల మనిషిగా ప్రజలతో మమేకమై సర్పంచ్ స్థాయి నుండి ఎమ్మెల్యేగా, మంత్రి నియోజకవర్గం నుండి శాసనసభకు ఎన్నికై ఎనలేని సేవలను అందించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా సమర్థవంతంగా పనిచేశారని అన్నారు. వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని రాష్ట్ర అభివృద్ధికి, తద్వారా సింగరేణి అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. అలాగే వారి కుమారుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు కూడా తండ్రికి తగ్గ తనయుడుగా ఆజాత శత్రువుగా ఉంటూ అందరి మన్ననలను పొందుతూ రాష్ట్రంలో కీలక మంత్రి పదవి నిర్వహిస్తున్నారని అభినందనలు తెలియజేశారు.
ఒకసారి స్పీకర్ అయితే ఇక ఆ స్పీకర్ పదవికి అంకితం అవుతారు తప్ప ప్రజలకు వచ్చేసి కలిసేది చాలా తక్కువ, ప్రజల్లో ఉండేది చాలా తక్కువ. ఎందుకంటే ఆ టైంలో టైం కూడా సరిపోయే అవకాశం ఉండదు. ఈవెందో అట్లాంటి టైంలో కూడా శ్రీపాదరావు గారు వచ్చేసేసి ప్రజల మధ్యనే ఉంటూ, టైం దొరికినప్పుడల్లా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజలతో మమేకమై ఉండేవారు. మంథని ప్రాంతంలో అభివృద్ధి పరిమళాల పరంపర ప్రారంభమయ్యింది అంటే శ్రీపాదరావు గారి స్పీకర్గా ఉన్న సమయంలో అని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికలకు ముందు నక్సల్స్ పోలీసుల మధ్యన జరిగిన ప్రత్యక్ష పోరు తీవ్రంగా ప్రభావం చూపింది. తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల్లో ఎన్నికలు ముగిశాయి. ఈ ఎన్నికల్లో శ్రీపాదరావు గారు పరాజయం పాలయ్యారు. ఆయన ఓటమి పాలైన ప్రజలకు మాత్రం దూరం కాలేదు. వారి మధ్యలోనే ఉంటూ వారికి తన శక్తి మేరకు సేవ చేస్తూనే ఉంటూ వచ్చాడు.
ఈ కార్యక్రమంలో project engineer Rajaji, area security అధికారి Sharif Mohammed, D Y P M Vamshidhar, G M office సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.